నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎన్టీపీసీలో బాలిక సాధికారత, వడ్డెపల్లికి పాస్టర్ల సత్కారము, వెల్లి విరిసిన మానవీయత. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఎన్టీపీసీ రామగుండం వారు చేపట్టిన బాలిక సాధికారత మిషన్ వర్క్షాప్ 2024 బాలికలకు ఎంతగానో దోహదపడుతుందని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. రామగుండం ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని కాకతీయ ఆడిటోరియంలో బాలిక సాధికారత మిషన్ వర్క్షాప్ను కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, ఎన్టీపీసీ ఈడీ కేదర్ రంజన్ పాండు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఎన్టీపీసీ సంస్థ చేపట్టిన కృషి అభినందనీయమన్నారు. మహిళలు వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, చిన్నతనం నుండి బాలికల్లో మనోధైర్యాన్ని నింపడం కోసం ఈ వర్క్షాప్ ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఎన్టీపీసీ విద్యుత్ సంస్థ విద్యుత్ ఉత్పత్తిలోనే కాకుండా సామాజిక బాధ్యతలో కూడా ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నదని సంస్థ ఈడీ కేదర్ రంజన్ పాండ్ అన్నారు. ప్రభావిత ప్రాంత ప్రభుత్వ పాఠశాల నుండి 120 మంది విద్యార్థులకు రెసిడెన్షియల్ పద్ధతిలో అన్ని రంగాల్లో శిక్షణ ఇస్తున్నట్లుగా ఈడీ చెప్పారు. అనంతరం 10వ తరగతిలో ఉత్తీర్ణతను సాధించిన ఇద్దరు విద్యార్థులను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు. చిన్నారులు అందించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
9 నెలలు మోసి కన్నవే, కన్నవేగు బంధమే, 9 నెలలు మోసి కన్నవే, నాకు లాల పోసి రొమ్ము పైనే మోసిన ప్రాణం పోస్తివే, అమ్మ ప్రాణం పోస్తివే, నా ప్రాణం పోస్తివే.
వివిధ గవర్నమెంట్ పాఠశాల విద్యార్థులను ఎంపిక చేసి వారికి ఉన్నత చదువులు చదివించడం జరుగుతుంది. సత్యదేవ స్కూల్లో విద్యను అభ్యసిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నేను భాగస్వామినైనందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను.
ఈ అమ్మాయిని అందరూ ఆశీర్వదించాలి. కరతాళ ఆగకూడదు. Sir, for collector sir, that is the respect she has for the seniors. Let's all wish Sahasra a very grand and great success in her career progress.
For the felicitation of our chief guest.
Now if we are in agreement, हमने मान लिया कि ठीक है, एम्पावर करना है, कैसे करना है? This is the great challenge for any government. How do we empower? Because the empowerment word is also very, to my mind, overutilized word in society. Everybody that I have met, be it from a social service organization, be it from a political representative, be it from an official, her programme के पीछे जोड़ देते हैं empowerment. Now this is a valid program. ये NTPC का बहुत हिस्ट्री रहा है. This is a wonderfully functioning program. This is not the program I am talking about. मुझे लगता है कि काफ़ी फैशनेबल भी हो गया है एम्पावरमेंट बोलने के लिए. बट एम्पावरमेंट है क्या? इसको भी चलिए कोशिश करके we'll try to define it. Two simple ways, and I request everybody in this audience, at least those that are listening intently, to please try to implement it in your own house. Way number one, please empower financially first. अपना बैंक अकाउंट रखिए, बच्चों को सिखाइए पर्सनल फाइनेंसेस कैसे मैनेज करना है, specially if they're a girl. अपना बैंक अकाउंट रखिए, बैंकिंग सिस्टम को समझिए. Please understand how to operate in a financial environment. Don't leave this decision to somebody else. सच में एम्पावर करना चाहते हैं, उनको पैसे मैनेज करना पहले सिखाइए. यहीं से एम्पावरमेंट शुरू होता है. This is often a gap in our society. बहुत सारे स्कूल्स में जब जाके मैं बात करता हूँ, मैं पूछता हूँ, how many of you have gone to the bank with your parents? Most of the sons raise their hand, daughter has never gone. How many of you know how a bank account operates? FD क्या होता है, कंपाउंड इंटरेस्ट क्या होता है, सिंपल इंटरेस्ट क्या होता है, इन्वेस्टमेंट किसने किया? Nearly half the boys raise their hand, girls का हाथ नहीं उठता है. अगर आप
Members of Deepti Mahila Samiti and who have supported this GEM program in a very supportive manner. I welcome you all to this interaction with our GEM flagship program of Girl Education Mission. It is an immense pleasure to me, and with enthusiasm, I proudly say that we are organizing this GEM workshop, Girl Empowerment Mission workshop at NTPC Ramagundam in Telangana again. GEM was rolled out in 2018 by none other than our CMD at NTPC Vindhyachal and Singrauli. After its success, it proliferated across various locations of NTPC, and Ramagundam organized its first GEM workshop in
Godavarikhani Medar బస్తీ 42వ డివిజన్ కార్పొరేటర్ బాల రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ట్రాన్స్ఫార్మర్లను ఏడీఈ అడిచెర్ల శ్రీనివాస్తో కలిసి రెండు నూతన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ప్రారంభించారు. మేదర్ బస్తీలో గత 20 సంవత్సరాల నుండి లో వోల్టేజ్ కారణంగా డివిజన్ ప్రజలు అనేక రోజుల నుండి ఇబ్బందులు ఎదుర్కొంటున్న క్రమంలో ఈ ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటుతో ఈ సమస్యకు పరిష్కారం లభించిందని బాల రాజ్ కుమార్ చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఈ సంపత్, లైన్మెన్ రాచకట్ట శ్రీనివాస్, సిబ్బంది మౌలానా జహీర్, కలీం, హరిచర్ల రాజేశం తదితరులు ఉన్నారు. కష్టాల్లో ఉన్నవారికి అపన్నహస్తం అందించడం అందరూ బాధ్యతగా స్వీకరించాలని జిల్లా బాలల సంరక్షణ ప్రభుత్వ విభాగ లీగల్ అధికారి ఒడ్నాల రజిత అన్నారు. 5వ division Congress party social media cluster Eeravena Shankar Mudiraj, Shailaja దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఈ దంపతుల కుమారుడు ప్రఫుల్ల రాణా, కూతురు సహస్ర అపురూప కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని నిస్సహాయుల ప్రగతి కేంద్రంలో పిల్లలకు పాకెట్ మనీని, నూతన వస్త్రాలను అందించారు. శంకర్ సేవానిరతిని రజిత కొనియాడారు. ఈ కార్యక్రమంలో మిరియాల కుమార్ తదితరులు ఉన్నారు.
పుట్టినరోజు కానీ వివాహ వేడుక కానీ జరగాలంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య జరుపుకోవడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఒక మానవతావాది, ఒక మాటలు చెప్పాలంటే అన్యోన్యతకు వాళ్ళు ఒక నిలువుటద్దంగా ఉన్నటువంటి ఒక దంపతులు, వాళ్ళే శంకర్ ముదిరాజు గారు, శైలజ. వీళ్ళిద్దరు దంపతులకు వాళ్ళు ఇచ్చిన జన్మనిచ్చినటువంటి కూతురు, కుమారుడు ఇద్దరు కలిసి ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి, ఒక మహత్తర కార్యక్రమానికి, పుణ్య కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది.
ఎక్కడైతే నిస్సహాయులు ఉంటారో, ఎక్కడైతే బాధతో ఉంటారో వాళ్ళకి, ఆ పిల్లలకు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి. ఆ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే మాకు దీవెనలు కావాలన్నటువంటి ఉద్దేశంతో ఆ దంపతులు ఈరోజు ఒక చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి అనాథల షెల్టర్లో ఉన్నటువంటి పిల్లలు, నిస్సహాయ పిల్లలు, వాళ్ళకు కళ్ళ కప్పడం తెలియదు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళు కానీ అనేక కష్టాల్లో ఉన్నటువంటి విషయాన్ని గమనించినటువంటి శంకర్ దంపతులు ఈరోజు వాళ్ళ కొంత జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన ఒక పాకెట్ మనీ, అలాగే కొంత బట్టలు కూడా దానం చేయడం జరుగుతున్నది. నిజంగా ఈ సందర్భంగా శంకర్ శైలజ గారు చేసేటువంటి ఈ కార్యక్రమం స్ఫూర్తిదాయకం కావాలి. ఇట్లాంటి తోడ్పాటు, చేయూత ఇతరులు కూడా వచ్చి పిల్లలకు అందించాలి, వాళ్ళలో ఆనందం చూడాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకు రావడం నిజంగా గొప్ప విషయంగా భావిస్తూ ఈ సందర్భంగా
ఎన్టీపీసీ జ్యోతి భవన్లో ఈరోజు జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులుగా ఎన్నికైన సందర్భంగా వడ్డపల్లి రామచందర్ను ఐపీఎఫ్ పాస్టర్స్ అసోసియేషన్ దైవజనులు మర్యాదపూర్వకంగా కలిశారు, ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఐపీఎఫ్ మాజీ బాధ్యులు Reverend Doctor M Prakash, Pastor G Thomas, Pastor P Israel, మా పాస్టర్ ఏపీ నెల్సన్, పాస్టర్లు కె స్వామిదాస్, ఎలిషా తదితరులు ఉన్నారు. తన పుట్టినరోజున 48వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జక్కుల రాజేందర్ మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు గోదావరిఖని ప్రగతి నిరాశ్రయుల ఆశ్రమ కేంద్రంలో రాజేందర్ నిస్సాయులకు పండ్లను, పిల్లలకు స్నాక్స్ను అందించారు. రాజేందర్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆనంద్, సంజీవ్ తదితరులు ఉన్నారు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా గాంధీ సార్ ఆధ్వర్యంలో నాకు తోచినంత సాయంగా నిరుపేద పిల్లలకు ఫ్రూట్స్, పండ్లు, బిస్కెట్స్ ఇవన్నీ గాంధీ సార్ ఆధ్వర్యంలో పంచడం జరిగింది. కావున ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఏ అవసరం ఉన్నా చిన్న చిన్న అవసరాలకు సార్.
అందరికీ నమస్కారం. ఇది ఒక మహత్తర కార్యక్రమం, గొప్ప కార్యక్రమం, పుణ్య కార్యక్రమం. ఈరోజు 48 డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కుల రాజేందర్ జన్మదినం ఈరోజు. మరి తన జన్మదినాన్ని తన ఇంట్లో, తన కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య, బంధువుల మధ్య జరుపుకోవద్దు. ఎక్కడైతే బాధ ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో అక్కడ జరుపుకోవాలి. అక్కడ జరుపుకొని వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం, చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైతే నిస్సహాయులు ఉంటారో ఆ నిస్సహాయులు ఉండేటువంటి కళ్ళల్లో ఆనందం, వాళ్ళు ఇచ్చేటువంటి ఆశీస్సులు నాకు ఒక చాలా గొప్పగా ఉంటుంది అనేటువంటి విషయంతో రాజేందర్ ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు వాళ్ళకి ఎవరికైతే పిల్లలు పెద్దలు ఉన్నారో ఒక పూటనో లేకపోతే ఒక రకంగా స్నాక్స్ ఇచ్చి, పండ్లు పలహారాలు ఇచ్చి వాళ్ళ కడుపు నింపాలనేటువంటి ఉద్దేశం ఆయనకు రావడం సాధారణంగా.
ఆ దంపతులు మానవీయతను ఆవిష్కరించారు. బజరంగ్ దళ్ జిల్లా నాయకుడు ముష్క్య సంపత్ యాదవ్, రచన దంపతుల పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు గోదావరిఖనిలోని ప్రగతి నిస్సాయిల ఆశ్రమ కేంద్రంలో ఉన్న కాలిన గాయాలతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న బాబు భవానీ దంపతుల నలుగురు పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బాలల సంరక్షణ ప్రభుత్వ విభాగ లీగల్ అధికారి ఓడ్నాల రజిత తదితరులు ఉన్నారు. ప్రపంచ అధిక రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఈరోజు గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రి deputy CMO doctor R Kiran Raj Kumar ఆధ్వర్యంలో రక్తపోటు నియంత్రణ గురించి ఏరియా ఆసుపత్రిలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏరియా ఆరోగ్య అధికారి డాక్టర్ సుమన్ ఆసుపత్రికి వచ్చిన కార్మికులు, రిటైర్డ్ కార్మికులు, వారి కుటుంబ సభ్యులకు అధిక రక్తపోటు యొక్క ప్రభావం, కారకాలు, నియంత్రణ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎంఓ డాక్టర్ అంబిక, డాక్టర్లు రవి, భాస్కర్, మురళి, ప్రశాంత్, ఇతర వైద్య సిబ్బంది తదితరులు ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.